ఈరోజు కలెక్షన్ బాక్స్ ఐటమ్ చాలా బాగుంటుంది. Latest design and beautiful colour, super quality fabric అయితే సూపర్ ఉంది. బ్లౌజ్ డిజైన్ అయితే extraordinary. So so simple sari and design చూసారా ఎంత హార్డ్ వర్క్ ఉందో దీంట్లో. సో చాలా అంటే చాలా బాగుంది. ఓపెన్ అయితే చేయటం లేదు. ఈ శారీ అయితే మాత్రము చాలా రీజనబుల్ ప్రైజెస్కే ఇచ్చేస్తున్నాను. ఎంత బ్యూటిఫుల్గా ఉంది అంటే ఇక్కడ క్రింద చూసారా, పైట చెంకి కుచ్చిళ్ళు కూడా సూపర్గా వచ్చాయి. సో బ్యూటిఫుల్. కట్టుకుంటే మాత్రము ఎంత ఎలిగెంట్గా ఉంటారు అంటే మామూలుగా ఉండదు. లుక్ మాత్రం ఆసమ్. ఇదిగోండి, ఇది చూసారా, దీని మీదకి ఈ బ్లౌజ్ కలర్ కాంబినేషన్. సో కావాలి అనుకున్న వాళ్ళు తొందరగా బుక్ చేసేసుకోవచ్చు. బ్యూటిఫుల్. వీటిలోనే నేను ఒక శారీ తీసుకున్నాను. ఆ శారీ కూడా చాలా బాగుంటుంది. ఇంతకు ప్రైస్ చెప్పలేదు కదా, బయట ప్రైస్ మాత్రము చాలా చాలా ఎక్కువగా ఉంది. నేనైతే హోల్సేల్ మీద ఓన్లీ టెన్ పర్సెంట్ ప్రాఫిట్ తీసుకొని మరీ ఇస్తున్నాను, ఫైవ్ నైంటీ నైన్. ఓకేనా. ఈ శారీ ప్యూర్ జార్జెట్ వస్తుంది. ఇంకోటి heavy work blouse piece, super colour combination, only five ninety nine. ఓకేనా. చాలా అంటే చాలా రీజనబుల్ ప్రైజెస్కి ఇచ్చేస్తున్నాను. చాలా మోడల్స్ అండ్ డిజైన్స్ కూడా ఉన్నవి. ప్రతిరోజు అప్డేట్ ఇస్తాను. Please subscribe my channel and please support me. And give away కూడా ఉంటుంది. గివ్ అవే గిఫ్ట్స్ కూడా వీటిలోనే వండర్ఫుల్గా మీరు తీసేసుకోవచ్చు. ఓకేనా. సో ఫ్రెండ్స్, ఇది అయితే ఓన్లీ ఫైవ్ నైంటీ నైన్. కావాలనుకున్న వాళ్ళు బుక్ చేసేసుకోవచ్చు. వీటిల్లో నేను ఒక శారీ తీసుకున్నాను చెప్పాను కదా, ఆ శారీ కూడా ఎలా ఉంది ఏంటనేది కట్టుకొని చూపిస్తాను. ఓకేనా.